చెల్లా? అవునా? ఎప్పుడురా? అవునా? సరేనా? నాన్న మంచిగా ఉన్నాడా? సరే. ఏ చేసిండు బావా, పొద్దున్నే ఫోన్ చేసిండు, మాట్లాడినా. ఇప్పుడే మార్కెట్ పోయి వచ్చి ఇక్కడ కూర్చున్నా, ఫోన్ చేయండి. సరే చెల్లా. ఏ మంచిగానే ఉన్నాను అట్టనే.
నేను నా బిడ్డకి ఎన్నడు బుద్ధి రావాలి. నాలో లేనే లేడా అవుట్ ఆఫ్ పాయ. మరి మా నాయన తింటాడా తింటలేడా, గోళీలు వేసుకుంటాడా లేదా, మంచిగున్నాడా లేడా చూసేస్తాన జ్ఞానమే లేకపోయే దానికి. చిన్న బిడ్డ కథం ఎట్లుండే, ఇది ఇంటి మీద ఉండబట్టే అది చచ్చిపోదంటే దాంట్లోనే ఉండబట్టే ఒక్కతే ఏం చేస్తుందో అర్థం కాదు. ఇక నా కొడుకు పెళ్లి చేస్తా అంటే వాడు ఏ ఏ పోలను మెచ్చలేడు. మరి ఎందుకు మెచ్చలేడు అర్థమైంది లేదు. అంటే ఏదైనా మెచ్చుండేమో ఆ ముచ్చట తెలియదా? అరే చిన్న ఉన్నావురా, ఇక రారా, నీతో మాట్లాడింది రా బిడ్డ.
నాన్న, చెప్పే.
ఏం లేదురా, నా అక్కను చూడకపోతే ఒకసారి తీసుకురాపో. విన్నావా? ఇక బిడ్డ, అది వచ్చే వరకు తనకి ఇష్టమైన వంకాయ కూర వండు, సరేనా?
నాన్న. సరే నాన్న. సరే నాన్న. సరే.
అయ్యో, అక్కని చూడాలి నాకు లేదా నాన్న, వెళ్ళి తీసుకొస్తా.
ఇంకేంటి, అక్క వస్తుంది కదా, అక్కకి ఇష్టమైన వంకాయ కూర వండుతా.
చూస్తాను ఎవరైనా పోయేదానికి అయితే అది పైసలు ఎలా మరి బస్సుకిరాయి.
లేవు నాన్న.
సరే, నువ్వు 100 రూపాయలు నీకు కానీ ఆడు వెనక అక్కే అవుతుంది. ఎందుకంటే నువ్వు అక్కకు ఇష్టమైన తమ్ముడు కదరా, నీకు ఎన్ని కాసులైనా అదే పెడుతుంది. చెప్పరా?
సరే, బండి వేసుకుని వెళ్తాను నాన్న.
సరే పోరా పోరా.
మా అక్క వస్తుంది ఇప్పుడు. అమ్మయ్యా, దానికి అసలే వంకాయ కూర అంటే మస్తు ఇష్టం. టక్కటక్క చేసేయాలి.
అటు వంకాయ అంటున్నావా, మసాలా వంకాయ అంటున్నావా? ఇగో మసాలా వంకాయ అండు. మసాలా వంకాయ అంటే అక్కకు చాలా ఇష్టం. అట్లనే అట్టి చేపల కూర అంటే కూడా అక్కకి ఇష్టమేరా. నేను అట్లా పోయి పావుకిలోని కొనుక్కొత్తా, విన్నావా?
సరే నాన్న.
వచ్చినాక ఆ కూర కూడా అండు. వచ్చినాక అందరం కలిసి తిందాం.
సరే నాన్న, ఇగో కట్ చేస్తాను ఉల్లిగడ్డలు.
ఏ ఆగు, పెద్ద బిడ్డకి ఇష్టమని అట్టి చేపలు కొనుక్కోవడానికి పోతానవా? ఏ నాడైనా చికెన్ తెమ్మంటే తెచ్చినా నాకు?
ఎన్నిసార్లు చికెన్ తెలియదు నీకు? చికెన్ తినేది ఇట్లా కదా, నేను అంతా చికెన్ తెచ్చినావా అని పడుతుంది. మస్తు సార్లు తెచ్చిన నీకు. అయితే అని బిడ్డ చాలా రాక కళ్ళలో కనబడుతుంది. తీసుకురామని చిన్నోడు తోలిన తీసుకొస్తాడు. వచ్చినాక ఆ మాట ఈ మాట అనకు, అసలే బాధపడుతుంది. రాక రాక వస్తుంది, విన్నావా? అది ప్లీజ్, పుణ్యం ఉంటుంది, ఏమనకు.
అయ్యో ఏదో కోపంలో అన్నా, నాకు మాత్రం బిడ్డ మీద ప్రేమ లేదా? ఏదో నిన్నంటాను అంతే అంతే.
సరే సరే, నువ్వు మంచిదాన్ని.
అక్క అక్క
తమ్ముడు లోపలికి రారా?
బాయ్ అక్క.
బాయ్ తమ్ముడు, మంచిగా ఉన్నావారా? ఇల్లంతా మంచిగా ఉందా?
అందరం మంచిగా ఉన్నాం అక్క, కానీ బాపే బాధపడతాడు అక్క.
అవునా, ఎందుకు తమ్మా? నేను వద్దామనుకుంటే అమ్మ ఏమన్నా అనుకుంటుందని అత్తలేనురా. మంచిగా ఉన్న వాళ్ళ దాంట్లో ఎందుకు లొల్లులు లోకేయాలి? అమ్మ కొంచెం ఓర్వదు కదా తమ్మా, అందుకని.
అమ్మతో ఏముందా అక్క, అమ్మకు నేను నాకు చెప్పే వచ్చిన, మనం పోదాం రా అక్క.
కరెక్టే కానీ బావకి చెప్పలేదు తమ్మా. బావకు ఫోన్ చేసి అడిగి పోదాం, సరేనా?
సరే అక్క, మాట్లాడుకుందాం.
నాకు మన ఇంటికి రావాలని ఎన్నోసార్లు అనిపించింది తమ్మా. ఇప్పుడే ఫోన్ చేసి పోదాం, సరేనా?
సరే అక్క.
ఎట్లయినా కోపం ఏమన్నా అంటే అయ్యేది చెప్తుంది, చెప్పి తిట్టిపిస్తుంది నన్ను. నాకంటానే కన్నాడేమో. అట్లనే ఉంటుంది కానీ ఈ చెట్లకే నిండిపోయేది. పెళ్ళైనా కూడా ఇంటి మీద ఉండి తింటుందా? దీనికి సరిపోదన్నట్టు పెద్ద బిడ్డను తీసుకురావడానికి తోలిండు కొడుకుని. ఎంత మంచిగా చూసుకున్నా కూడా చూడని పేరు చెప్తాడు. ఇక ఆ బిడ్డ వచ్చినాక ఎన్ని వంకలు పెడుతుందో, ఎన్ని తిట్టిపిస్తుందో, ఎన్ని చేసిపోతుందో, ఎన్ని కథలు చేసిపోతుందో నన్ను. ఇక వీళ్ళతోని ఏం చేయనో అర్థమవుతలేదు. కానీ ఏం చేద్దాం, ఏమన్నా అన్నా వాడాలి తప్పదు. అన్నా దానికే పుణ్యం, అనుకున్నా దానికే పుణ్యం. కర్మ.
బాపు, అక్క వచ్చింది.
అయ్యో, వచ్చినా బిడ్డ, దా, దా.
బాబు.
అక్క.
నాన్న, మంచిగా ఉన్నావానే? చిన్నమ్మ మంచిగా ఉన్నావా?
మంచిగా ఉన్నారా? అంత మంచిదేనా?
ఆ, మంచిగా ఉన్నాను చిన్నమ్మ.
అక్క, నీకోసం పొద్దున్న నుండి ఎదురు చూస్తా తెలుసా?
అవునానే, మంచిగా ఉన్నావానే?
బాగుందక్క.
వచ్చినా బిడ్డ, దా. నువ్వు రావేమనుకున్నా బిడ్డ, తమ్ముని మళ్ళా కొడతా కావచ్చు అనుకున్నా. నువ్వు వచ్చినాక మస్తు రంది పట్టుకున్నా. నువ్వు వచ్చినావు, మస్తు సంతోషం అవుతుంది. ఏమంటావు?
అంతే అంతే.
బిడ్డను చూడక చాలా రోజులు.
అవునయ్యా.
కూర అన్నావా?
వండిన బాబు.
బిడ్డ, నీకోసం అట్టి చేపలు తెచ్చిన, అట్టి చేపలు కూర అయినా, నువ్వు పచ్చి చేపలు కూడా తెద్దా.
నేను రాకుండా ఎటు పోతా బాబు? నాకున్నది ఎవరు? మీరే కదా. అందరం కలిసి ఉందాం, అంతకన్నా కావాల్సింది లేదు బాబు. తమ్మ, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావురా?
పిల్ల తమ్మునికి మంచి పిల్లని చూడండి, మీతోనే కలిసిపోవాలి.
ఏమంటావు చిన్నమ్మ?
మా తమ్మునికి పెళ్లి చేసుడే, మాకు మరదలత్తది.
మన కోడలత్తది.
నాకు ఇంతకంటే సంతోషం ఏమున్నది?
చూసిన వరకమ్మా, ఎంత హ్యాపీగా ఉన్నావో.
అంతే అంతే.
అవునక్క.
ఇక నువ్వు షాయ్ చేయకు, నేను కాదు పోయిగా.
నీకు భార్య వస్తుందిరా, అది చెప్పు.
అయితే అయితే నా కోడలే చేస్తుంది.
నీ పోయా.
బాయ్.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎస్ఆర్ఎస్ ఛానల్లో ప్రతి ఒక్క సినిమాని సపోర్ట్ చేసి చూస్తున్న ప్రేక్షకుల దేవుళ్ళందరికీ వెరీ వెరీ thanks. అట్లాగే Ashwitha films కొత్త ఛానల్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ముచ్చట ఏంటంటే Ashwitha ఫిలిమ్స్లో A to Z చిన్న చిన్న ఫన్నీ మూవీస్ కూడా పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చూసి సపోర్ట్ చేయండి.
ఇట్లు మీ సుమలత యాదవ్.